నమస్తే బ్రదర్, ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ ఎవరు ఎంపీగా గెలవబోతున్నారే?
నమస్తే. క్యామ మల్లేశం గౌడ్.
ఎట్లా చెప్తున్నావు?
ఈసారి అలా ఊపు అనిపిస్తుంది. ఆ గ్యారంటీలు అమలు కాలే కదా 100 రోజులల్లా, దానివల్లనే ప్రజల వ్యతిరేకత వచ్చింది.
ఓకే.
దానివల్ల మళ్ళా గౌడ్స్గా బీసీ బిడ్డగా బీసీ ఓట్లు ఎక్కువ ఉంటాయి. దానివల్లనే మేము క్యామ మల్లేశం గౌడే అని అనుకుంటున్నాం.
తెలుసు కదా. గ్యారంటీలు ఏవి అమలు కాలేదా?
ఒక బస్ ఫ్రీ బస్ తప్ప వేరే ఏం అమలు కాలే,
రుణమాఫీ,
రుణమాఫీ కాలే. డేట్ పెట్టిండుగా ఆగస్టు 500 బోనస్ అన్ను, అది పెండింగ్గా ఉంది. రుణమాఫీ ఆగస్టు వరకు అని అన్నాడు.
కరెంటు,
కరెంటు కూడా ఒత్తిడి పోవడే ఉంది, లో వోల్టేజ్ కరెంటు.
సిలిండర్ వచ్చిందా 500?
సిలిండరు రాలే అనుడు అవుతుండు అంటుండు, కొన్ని అకౌంట్ వేస్తా ఉంటారు మరి డబ్బులు పడతలు.
ఓకే ఓకే. ఎవరెవరి మధ్యలో పోటీ ఉంటుంది అంటావు?
బూర నర్సయ్య, క్యామ మల్లేష్ గౌడ్ ఇద్దరు బీసీలే గౌడ్సే.
ఇద్దరు బీసీల మధ్యలో. కాంగ్రెస్ పార్టీకి అవకాశం లేదా?
తక్కువ.
నమస్తే.
నమస్తే అన్నగారు.
ఏంది ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరికి గెలవబోతున్నారు?
క్యామ మల్లేష్.
క్యామ్ మల్లేష్ అంటే ఎట్లా క్యాపబిలిటీ అవుతాడు?
ఇప్పుడు మామూలుగా 6 గ్యారంటీలు అని చెప్పి అమలు కాలేదు. అట్లా కొని మళ్ళీ కరెంటు లో వోల్టేజ్, మళ్ళీ పోతే ఇప్పుడు ఒడ్లు కొంటా అని చెప్పి ఒడ్లు అట్లనే ఉన్నాయి కళ్ళాలలో, రైతులు ఆగమవుతారు. 500 బోనస్ అన్నాడు, అది లేదు, ఒడ్లు కొనుడే లేదు. ఈ ఒడ్ల గురించి కూడా ధర్నాలు చేయాల్సి వస్తుంది రేపు రేపు.
అంతేనా? అంటే ఇప్పుడు ఈ గ్యారంటీలు అమలు కాక బీఆర్ఎస్ వైపు తిరిగినట్ట లేకపోతే ఎట్లా?
అదే కదా, ప్రజలలో వ్యతిరేకత మొదలైంది ఆల్రెడీ.
ఓకే,
కన్ఫామ్గా బీఆర్ఎస్ పక్కా.
అంతేనా? ఎవరెవరి మధ్యలో ఉంటుంది పోటీ?
బూర నర్సయ్య ప్లస్ క్యామ మల్లేష్.
అంతేనా? ఏం చెప్తావు భువనగిరి నియోజకవర్గ ప్రజలకు నువ్వు?
ఏం చెప్తామంటే ఇక మామూలుగా ఈ పరిపాలన చూసి
తెలుసుకోవాలంట.
తెలుసుకోవాలి.
నీ ఓటు ఎట్టేస్తావు ఇంతకీ?
బీఆర్ఎస్కి వేస్తా.
అంతేనా? నమస్తే పెద్ద.
నమస్తే.
బాగున్నావే? ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు ఎంపీగా గెలవబోతురే?
టీఆర్ఎస్ఏ.
అంతేనా? ఎట్లా చెప్తున్నావు? ఎట్లా?
ఎట్లయినా మాకు అందరికీ ఆ సౌకర్యం కేసీఆర్ చేసిండు. అన్నిటికీ రైతు బంధు కానీ రైతు బీమా కానీ అన్నిటికీ అవకాశాలు ఇచ్చిండు ఆయన. మాకు వీళ్ళు ఎవరు చేసిండ్రు? వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఆనాడు సంది ఏం చేసింది చెప్పు, నువ్వే చెప్పు.
ఓకే,
మాకు కావాలి ఇప్పుడు ఆయనే.
అంతేనా?
అంతే. ఎంత వరకైనా మేము అక్కడనే ఇక్కడనే చేస్తాం, దేనికైనా పోరాడతాం మేము.
నమస్తేనే.
నమస్తే.
ఏ సంగతి? మళ్ళా ఎన్నికలు వచ్చినాయి, ఎవరు గెలుస్తున్నట్టుందా ఈడ?
ఎవరు గెలుతారో ఏం కాదు తెలియదు.
నీకు ఎరుకున్న ముచ్చట ఏంది?
ఏం చెప్పాలా?
ఎవరు గెలుస్తారు?
టీఆర్ఎస్ కారాలనుకుంటున్నాం.
ఏ నీకు నచ్చింది చెప్పరాదు.
కేసీఆరే.
అంతేనా?
మళ్ళా రావాలి.
కేసీఆర్ గెలవాలని ఏ రకంగా కేసీఆర్ చేసిన మంచి పనులు ఏంది, ఇప్పుడు చేయని మంచి పనులు?
ఇక ఇక పనులు అయితేనే ఉంటాయి, పోతూనే ఉంటాయి గట్టినే.
ఓకే, నమస్తే పెద్దయ్య.
నమస్తే నాయన.
ఏం సంగతి, ఎట్టెట్టున్నది రాజకీయం?
రాజకీయం ఎట్లెట్టున్నాయా? ఇప్పుడు ఈయన 6 పథకాలు అన్నాడు, 6 పథకాలు ఒక పథకం పెట్టలే. ఇక ఆడవాళ్ళ మాత్రం తిరిగిపోతుంది, మంచిగా చేసిండు. మాకు 4,000 రూపాయలు ఇస్తాడు, 4,000 రూపాయలు ఇస్తలేడు, 4,000 వస్తలేవు.
పెన్షన్ పెంచుతాను, పెంచలేదే?
ఇక్కడ పెంచుండు, అదే ఆశ చూస్తా ఉంటే ఇక పెంచుతాటే లేడు, పెంచి కోపం లేనట్టు ఉంది.
మరి ఎవరు గెలిచేటట్టుగా ఉంది ఈడ?
మేము అదే కేసీఆర్ అని అనుకుంటున్నాం.
అంతేనా? కేసీఆర్.
రుణమాఫీ కాలే.
రాజకీయం
ఏముంది అయ్యా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అంత ఆగమాగం ఉంది. మాకు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లేదు. 6 పథకాల్లో ఇక మన పింఛన్ అన్నాడు, పింఛన్ పెంచుతా అన్నాడు. అదే టీఆర్ఎస్ వస్తే ఈ పాటికి మాకు 2016లో ఏకదమ్మున 3016 చేసు.
ఓకే.
ఇంతవరకు ఏది లేదు. రైతు గిట్టుబాటు ధర అన్నాడు, గిట్టుబాటు ధర లేదు, ఏది లేదు. ఈ వడగండ్ల వాన వచ్చి అంత ఆగమాగం అవుతుంది మాకు.
మరి ఇప్పుడు ఏ పార్టీ వచ్చేటట్టున్నది, ఏ మనిషి గెలిచేటట్టున్నాడు?
ఏ పార్టీ అంటే నా ఉద్దేశం అయితే మళ్ళీ టీఆర్ఎస్ వస్తేనే ప్రభుత్వం జర మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి నిలబడేది ఎరికేనా మనిషి?
ఇప్పుడు చూస్తాం ఆయన.
ఏం పేరు ఆయన పేరు?
ఇక యాభై మాకు పేరు చెప్పలేదా? పేరు మల్లేష్.
చెప్పే, ఎవరు గెలిచేటట్టున్నది?
శ్యామ మల్లేశం మేము గెలిపించుకోవాలని అనుకుంటున్నాను, నా ఉద్దేశం.
నమస్తేనే.
నమస్తే అన్న.
పేరేనా?
నా పేరు కోల లక్ష్మి ఆత్మకూరే.
ఏ ఊరు మీది? ఆత్మకూరు. ఎట్లున్నది ఈడ రాజకీయం?
ఎట్లే ఉందన్న, మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ కావాలని ప్రజలలో అందరికీ ఉంది. మళ్ళీ కేసీఆర్ వస్తాడు. ఇప్పుడు ఎంపీ సీట్లు మొత్తం కేసీఆర్ గెలుస్తాడు.
ఎట్ట చెప్తున్నావు?
మేము చెప్తున్న జనాలలో అప్పుడే తేలిపోయింది. ఆయన 6 గ్యారంటీలు అంటే ఏ గ్యారంటీ సకా లేదు. బస్సు తుస్సు అయిపోయింది. తర్వాత 200 యూనిట్లు అంటే అది కొంతమందికి అయింది, కొంతమందికి కాలే. బోనస్ ఇస్తానంటే బోనస్ లేదు. ఇప్పుడు మళ్ళీ వచ్చే పంటకి ఇస్తా అంటున్నాడు. అదే ముందు ఎలక్షన్లు అప్పుడు ఈ పంటకు ఆ పంటకి ఇస్తా అంటే రేవంత్ రెడ్డి గెలుచునా? అన్ని అబద్ధాలు చెప్పి అప్పుడు ఏంటంటే ఈ విషయాలన్నీ ముందుగా చెప్తే ఆయన గెలుచునా, గెలవపో. ఇప్పుడు గెలిచినాక నేను ఇప్పుడు చేస్తా అప్పుడు చేస్తా ఇప్పుడన్నా అప్పుడన్నా అంటూ అంతా మేకపోతే గాంభీర్యమే. రేవంత్ రెడ్డి ఏం లేదు, అంతే.
మరి ఇక్కడ బీఆర్ఎస్ నుంచి ఎవరు నిలబడతారు?
బీఆర్ఎస్ నుంచి కావే మల్లేష్.
మల్లేష్.
కావే మల్లేష్.
ఓకే, మరి సమర్థవంత నాయకుడు అని అనిపిస్తుందా?
సమర్థవంత నాయకుడే. ఓకే, అట్లాంటి వానికే కదా టికెట్ ఇచ్చేది కేసీఆర్.